హైదరాబాద్లోని ప్రముఖ అన్నపూర్ణ, రామానాయుడు స్టూడియోలకు అధికారులు నోటీసులు జారీ చేశారు. Trade Licence ఫీజుల చెల్లింపులో భారీ తేడాలు, పన్ను ఎగవేత గుర్తించిన నేపథ్యంలో ఈ చర్యలు తీసుకున్నారు. Telugu Cinema ప్రముఖ స్టూడియోలకు ఇది పెద్ద షాక్. హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోలకు, రామానాయుడు స్టూడియోలకు GHMC అధికారులు షాకిచ్చారు. Trade Licence తాలూకు ఫీజులను పూర్తిగా చెల్లించాలి అంటూ నోటీసులు జారీ చేశారు. కొన్నేళ్లుగా అన్నపూర్ణ స్టూడియోలకు, రామానాయుడు స్టూడియోలు Trade Licence ఫీజులను తక్కువ చెల్లిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. తమ వ్యాపార విస్తీర్ణాన్ని తక్కువ చూపిస్తూ భారీగా పన్నులు ఎగవేసినట్లు తెలుసుకున్నారు అధికారులు. అధికారుల లెక్కల ప్రకారం Ramanaidu studios trade licence fee ఒక రూపాయి తొంభై రెండు లక్షలు చెల్లించాల్సి ఉండగా కేవలం పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నారట. అలాగే Annapurna studios trade licence ఫీజులు ఉదయం పన్నెండుకు ఎనిమిది నిమిషాలు లక్షలు కాగా నలభై తొమ్మిది వెయ్యి రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నట్టుగా అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే తాజాగా GHMC అధికారులు ఈ రెండు స్టూడియోలకు నోటీసులు జారీ చేశారు. గడ్డి పీకమంటావా? నెటిజన్ తింగరి ప్రశ్నకి ప్రియదర్శి సాలిడ్ కౌంటర్. ప్రస్తుతం ఈ నోటీసులతో అన్నపూర్ణ, రామానాయుడు స్టూడియోలుకి ఎలా స్పందిస్తాయో వేచి చూడాలి. తెలుగు సినీ పరిశ్రమలో ఈ పన్ను ఎగవేత వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.